హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. So ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానంటే, కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ల గురించి ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నానండి. నెక్స్ట్ యూనియన్లు ఏడు ప్రధాన డిమాండ్లు పెట్టినాయి, వాటి గురించి డిస్కస్ చేసిపోతున్నాను. సో భారతదేశంలో డిసెంబర్ రెండో తేదీ నుంచి శీతాకాల సమావేశాలు, పార్లమెంట్ సమావేశాలు జరగబోతున్న నేపథ్యంలో వీళ్ళు ఎంపీలు కొన్ని ప్రశ్నలు అడుగుతారు, లిఖితపూర్వకంగా అడుగుతారు, డైరెక్ట్గా మాట్లాడతారు అనమాట. సో ఇద్దరు ఎంపీలు రామ్జీలాల్ శర్మ అలాగే జావేద్ అలీ ఖాన్ గారు రిటర్న్గా కేంద్ర ప్రభుత్వాన్ని కొన్ని ప్రశ్నలు వేయడం జరిగింది. ఆ ప్రశ్నలు ఏం అడిగారు అని అంటే, కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించి పే రివిజన్ పెంచకూడదు, కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ల జీతాలు పెంచకూడదనే ఆలోచన ప్రభుత్వానికి ఏమైనా ఉందా, ఉంటే అది ఎలా ఉండబోతుంది అని చెప్పి వీళ్ళు ప్రశ్నించడం జరిగింది. అయితే డిసెంబర్ రెండవ తేదీన పార్లమెంట్ సమావేశాలు స్టార్ట్ అయిన తర్వాత దానికి రిప్లై ఇవ్వాలి. అయితే సంబంధిత కేంద్ర మంత్రి ఆయన జితేంద్ర సింగ్ గారు, సంబంధిత కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ గారు ఏం చేశారు అంటే, నిన్న విలేకరులతో మాట్లాడుతూ ఈ పే రివిజన్కి సంబంధించి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్లో లేదు కదా అని మన వాళ్ళు అడిగినప్పుడు, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్తో అసలు ఏం సంబంధం, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అన్ని చోట్ల అంటే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అన్ని విషయాలకు సంబంధించి ఉండాలన్న రూల్ ఏముంది? సో గత పే కమిషన్లో కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి ఎలా జీతం అయితే పెరుగుతుందో అలాగే పెరుగుతుంది. సో కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు ఎటువంటి ఆందోళన చెందనవసరం లేదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు సుటీగా. నెక్స్ట్ రెండో పాయింట్ ఏంటంటే, మార్చి రెండు వేల ఇరవై ఐదులో ఫైనాన్స్ బిల్ ఒకటి తీసుకొచ్చారు, వ్యాలిడేషన్ యాక్ట్ అని. అందులో ఒక కాంగ్రెస్ ఎంపీ వేణుగోపాల్ గారు అసలు ఈ పెన్షన్, పెన్షనర్లు పే రివిజన్ దీనికి సంబంధించి ఆర్థిక బిల్లు ఎందుకు పెట్టడం జరిగింది అని చెప్పి కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు అడిగినప్పుడు నిర్మలా సీతారామన్ గారు ఏం రిప్లై ఇచ్చారంటే, మామూలుగా పెట్టాం, వాటికి సంబంధించిన డెఫినేషన్, పెన్షనర్లు అంటే ఎవరు, పెన్షన్ అంటే ఏందన్న డెఫినేషన్ లేదు కాబట్టి మామూలుగా పెట్టాము. ఇది కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లని ఏదో పెన్ జీతం పెంచకుండా ఉండటానికో లేదా డివిజన్ చేయటానికో అని ఖచ్చితంగా కాదు అని స్పష్టం చేయడం జరిగింది. సో ఈ రెండు విషయాలు మనం గమనిస్తే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు కూడా ఖచ్చితంగా పే రివిజన్ ఉంటుంది. ఇది పాయింట్ అండి. నెక్స్ట్ పాయింట్ ఏంటి అని అంటే, Confederation of Central Government Employees and Workers Union ఒకటి ఉందండి. యూనియన్ ఢిల్లీలో మీ మీటింగ్ జరిగింది. సో వాళ్ళు ఏడు ప్రధానమైన డిమాండ్లు చేయడం జరిగింది. ఆ ప్రధానమైన డిమాండ్లు ఏంటి అని అంటే ఇక్కడ చూడండి. ఫస్ట్ ఏంటంటే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అనేది ఆమోదించడం జరిగింది. ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఎక్కడా కూడా డేట్ ఆఫ్ కమెన్స్మెంట్ అనేది ఇవ్వలేదు. అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తేదీ నుంచి మేము అమలు చేస్తామని ఇవ్వలేదు. ఖచ్చితంగా అమలు చేస్తారు, చేసి తీరాల్సిందే, లేకపోతే యూనియన్లు ఒప్పుకోవు. అయినప్పటికీ కూడా టీఓఆర్ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్లో మీరు మార్పులు చేర్పులు చెయ్యండి అని చెప్పి ఈ ఈ పదాన్ని చెప్పారు అనమాట. Date of commencement from the January one రెండు వేల ఇరవై ఆరు, జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి మేము ఇంప్లిమెంట్ చేయ చేస్తున్నాము, చేయబోతున్నామని మీరు స్పష్టంగా చెప్పండి అని డిమాండ్ చేయడం జరిగింది. Point number one. Next రెండో డిమాండ్ ఏంటంటే ఇక్కడ చూడండి, merge fifty percent of D A D R to basic pay. Basic పేకి DA fifty percent దాటితే బేసిక్లో కలపాలి కాబట్టి అది కనుక కలిపి మీరు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఇవ్వండి లేదా పే రివిజన్ చెయ్యండి ఎయిత్ పే కమిషన్లో అని రెండో పాయింట్ అడగడం జరిగింది. ఇది చేయలేదు అనమాట. యాక్చువల్గా ఇది సిక్స్త్ పే కమిషన్లో, ఫిఫ్త్ పే కమిషన్లో ఒకసారి చేశారు అట్లాగా. సో ఇప్పుడు కూడా మీరు ఫిఫ్టీ పర్సెంట్ డిఏ దాటింది కాబట్టి మెర్జ్ చేసి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కానీ ఎయిత్ పే కమిషన్లో అమలు చేయండి అని చెప్పి అడుగుతున్నారు. నెక్స్ట్ ఒకవేళ ఇప్పుడు ఏంటి, నవంబర్లో ఎయిత్ పే కమిషన్ ఏర్పాటైంది, ఏప్రిల్ రెండు వేల ఇరవై ఏడులో అది ఎయిటీన్ మంత్స్ టైం ఇచ్చారు. సో ఇప్పటి వరకు లేట్ అయిపోతుంది కాబట్టి సో వాళ్ళు ఏం అడిగారంటే ట్వంటీ పర్సెంట్ ఇంటరిమ్ రిలీఫ్, మధ్యంతర భృతి కింద ఇరవై శాతం జీతం పెంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకి ఇంటరిమ్ రిలీఫ్ కింద ట్వంటీ పర్సెంట్ ఇవ్వండి అని అడగటం జరిగింది. అయితే ఆల్ ఇండియా డిఫెన్స్ ఫెడరేషన్ వాళ్ళు పెన్షనర్లు మాత్రం ఇది థర్టీ పర్సెంట్ ఉండాలి అని చెప్పి చెప్పడం జరిగింది అనమాట. సో ఇక్కడ డిఫరెన్స్ ఉంది, ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ కాదు, బట్ వీళ్ళు అడిగింది ఏంటంటే ట్వంటీ పర్సెంట్ అడిగింది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, స్క్రాప్ ఎన్పిఎస్ యూపీఎస్. సో ఇక్కడ వాళ్ళు చెప్పకపోతున్నప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో మూడు రకాల ఉద్యోగులు ఉన్నారు. ఓపీఎస్ ఉద్యోగులు కాదు, పెన్షనర్లు, పెన్షన్కి సంబంధించి ఓపీఎస్ ఉంది, ఓల్డ్ పెన్షన్ సిస్టమ్, ఎన్పిఎస్ ఉంది, న్యూ పెన్షన్ సిస్టమ్, యూపీఎస్ ఉంది, యూనిఫైడ్ పెన్షన్ సిస్టమ్. ఇట్లా డిఫరెన్స్ ఉండటం వల్ల కొంత ఏదో పెన్షనర్ల మధ్య విభజన ఉంది అన్న ఫీలింగ్ కలుగుతుంది. ముఖ్యంగా ఇరవై ఆరు లక్షల పెన్షనర్లు ఇప్పుడు ఈ ఎన్పిఎస్ కింద ఉన్నారు, యూపీఎస్ కింద మారిపోతున్నారు. ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి, ఎక్కువసేపు మాట్లాడడం నాకు ఇష్టం లేదు. ఈ మధ్య రీసెంట్గా ఒక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి చనిపోయారు. అతనికి సిక్స్టీన్ ఇయర్స్ సర్వీస్ ఉంది, సిక్స్టీన్ ఇయర్స్ సర్వీస్ ఉంది. ఈ మంత్ ఈ మంత్ ఏంటంటే నవంబర్ నెల కదా, నవంబర్ మంత్ ఎండింగ్ దాకా యూపీఎస్కి మారొచ్చు.
ఈ నవంబర్ మంత్ ఎండింగ్ దాకా యూపీఎస్కి మారొచ్చు అయితే ఈయన ఎన్పిఎస్లోనే ఉన్నాడు, ఎన్పిఎస్లోనే ఉన్నాడు. ఇట్లా ఎన్పిఎస్లో ఉండటం వల్ల పదిహేను పదహారు సంవత్సరాలు చేసినప్పటికి కూడా నాకు తెలిసి పెన్షను మూడు నాలుగు వేలే వస్తుంది. అలా కాకుండా యూపీఎస్లో చేరారనుకోండి, అదే యూపీఎస్లో చేరితే ఫ్యామిలీ పెన్షన్ సిక్స్టీ పర్సెంట్ వస్తుంది. సో ఇప్పుడు కొంతమంది ఎట్లా ఆలోచన చేస్తారు, అరే అతను యూపీఎస్లో చేరితే బాగుండేదేమో అన్నట్టుగా ఆలోచన చేస్తారు అనమాట. ఇట్లా డిఫరెన్సెస్ ఉన్నాయి. ఈ డిఫరెన్సెస్లన్నీ కొట్టేసి అందరికీ అందరూ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఓల్డ్ పెన్షన్ సిస్టమ్ ఇవ్వండి, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఇవ్వండి అని అడగడం జరుగుతుంది. ఇది మూడవ నాలుగో డిమాండ్ అనమాట. సో ఐదో డిమాండ్ కొంచెం ఇంపార్టెంట్ ఏం కాదండి ఇవి. సో ఐదో డిమాండ్ ఏంటిది అని అంటే ఇక్కడ చూడండి, remove five percent ceiling imposed on C G appointment. So compassionate ground మీద ఒక అంటే ఉద్యోగాలు ఇస్తారు కదా, ఆ ఉద్యోగాల్ని ఫైవ్ పర్సెంట్ సీలింగ్ ఉంది, ఆ ఫైవ్ పర్సెంట్ తీసేయండి అని అడుగుతున్నారు. Next release eighteen months arrear of D A and D R. మన కరోనా టైంలో పద్దెనిమిది నెలల డిఏ ఆపేశారు కదండి, ఆ ఎరియర్స్ పద్దెనిమిది నెలల డిఏ ఎరియర్స్ ఇవ్వండి అని ఆరోగా అడుగుతున్నారు. నెక్స్ట్ ఏడోది ఏంటంటే include G D S employees into the eighth pay commission. ఇక్కడ కేంద్ర ప్రభుత్వంలో పోస్టల్ డిపార్ట్మెంట్లో గ్రామీణ డాక్ సేవక్ అని ఒకటి ఉంది. ఈ గ్రామీణ డాక్ సేవకు ఉద్యోగులు చాలామంది ఉన్నారు, లక్షల్లో ఉన్నారు అనమాట. సో వీళ్ళు ఎక్స్ట్రా కాన్స్టిట్యూషనల్ లాగా, అంటే ఎక్స్ట్రా కాన్స్టిట్యూషనల్ ఎంప్లాయీస్ లాగా జీడిఎస్లో పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తుంటారు. వాళ్ళకు కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్లాగా తీసుకొని వాళ్ళకు కూడా ఎయిత్ పే కమిషన్ని ఇంప్లిమెంట్ చేయండి అని అడుగుతున్నారు అనమాట. చూద్దాం ఏమైందో. పెన్షనర్లకైతే ఎటువంటి ఆందోళన అవసరం లేదు. సో ఇట్లాంటి డిమాండ్స్ అయితే యూనియన్లు చేయడం జరుగుతుంది. సో పదిహేను రకాల డిపార్ట్మెంట్లు ఉన్నాయి, పదిహేను రకాల యూనియన్లు ఉన్నాయి. సో యూనియన్లన్నీ కూడా పోరాడి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకి లబ్ధి చేకూర చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. Thank you అండి, thank you very much.